ఉరవకొండ మండల వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్లను అధికారులు, స్థానిక నాయకులు అందజేశారు. గురువారం పాఠశాలలు పునఃప్రారంభమైన నేపథ్యంలో ఉరవకొండ పట్టణంలోని సెంట్రల్ హై స్కూల్లో విద్యార్థులకు కిట్లను పంపిణీ చేశారు. ఇలాంటి కార్యక్రమాన్ని ఓ పండుగ వాతావరణంలో ప్రభుత్వం నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందని నాయకులు తెలిపారు. విద్యార్థులు ఉన్నత చదువులు చదివి పాఠశాలలకు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. ప్రభుత్వ విద్యార్థుల పట్ల ఎంతో చిత్తశుద్ధితో ఉందని, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో రాష్ట్రంలో విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలని పాఠశాల ప్రధానోపాధ్యాయులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయులు, స్థానిక tdp నేతలు రామాంజనేయులు, ప్యారం కేశవ్, కమిటీ చైర్మన్ తలారి మల్లి, వైస్ ఎంపీపీ రాజేష్, వార్డు మెంబర్లు నిరంజన్ గౌడ్, చేజాల ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.